అందరికీ నమస్కారం. గన్నవరం కేసును పోలిన పరకామణి కేసు, భూమా అరెస్టు పక్కానైనా పక్కాగా జరుగుతుందా? ఇక ఈ వీడియో గురించి పూర్తి విషయాలు కానీ విశ్లేషించుకున్నట్లయితే, గత రెండు రోజులుగా అంటే గత గత కొన్ని రోజుల నుంచి సంచలనం సృష్టిస్తున్న పరకామణి కేసులో, టీటీడీలోని పరకామణి కేసులో రెండు రోజుల ముందు ప్రధాన సాక్షి అయిన ఫిర్యాదుదారుడైనటువంటి సిఐ సతీష్ కుమార్ హఠాత్తుగా హత్య గావింపబడడం జరిగింది. అంటే ఇది హత్యనా ఆత్మహత్యనా అని అనేక రకాల చర్చ జరుగుతుంది. అతి తక్కువ టైంలోనే ఇది ఆత్మహత్య కాదు హత్య అని పోలీసులు నిర్ధారించడం జరిగింది. అసలు పరకామణి కేసు అనేది తీసుకున్నట్టయితే అది పెద్ద స్టోరీ, దాని గురించి మళ్ళీ మరొక వీడియోలో మనం చెప్పుకుందాం. సరే, ఇక్కడ పరకామణి కేసు గన్నవరం కేసుతో పోలి ఉంది ఎలా అని మనం చెప్పుకుంటున్నామంటే, గన్నవరం కేసు ఏంటంటే గ అప్పుడు గత ప్రభుత్వంలో చివరిలో గన్నవరంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద వైసీపీ వాళ్ళు దాడి చేయడం జరిగింది. అంటే అప్పుడు తెలుగుదేశం పార్టీలో గెలిచి వైసీపీకి పోయినటువంటి వల్లభనేని వంశీ వాళ్ళ అనుచరులతో దాడి చేయించడం జరిగింది. తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం దాని మీద విచారణకు ఆదేశించడం జరిగింది. అప్పుడు గన్నవరం టీడీపీ ఆఫీసు మీద దాడి జరిగినప్పుడు టీడీపీ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి ఒక దళిత యువకుడు దాని మీద ఆఫీస్ మీద దాడి చేసిన దాని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్లో అప్పుడు ఎమ్మెల్యే పేరుతో సహా వాళ్ళ అనుచరులు కొంతమంది పేర్లు పెట్టడం జరిగింది. సరే, ప్రభుత్వం మారిన తర్వాత ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం విచారణకు ఆదేశించడం, దాని మీద కొంతమందిని అరెస్ట్ చేయటం జరిగింది. ఇంకా విచారణ జరుగుతున్న సమయంలో అప్పుడు వల్లభనేని వంశీమోహన్ ఏం చేశాడంటే, ఎవరైతే ఫిర్యాదు ఇచ్చారో ఆ ఫిర్యాదు ఇచ్చినటువంటి దళిత యువకుడిని కిడ్నాప్ చేసి బెదిరించి భయపెట్టి అతని చేత కోర్టులో అబద్ధం చెప్పించి రాజీ చేసుకోవడం జరిగింది. అంటే ఈ కంప్లైంట్ అప్పుడు తెలుగుదేశం నాయకులు నా చేత బలవంతంగా ఇప్పించారు, నాకు ఎటువంటి సంబంధం లేదని. అలా కామ్గా ఉన్నటువంటి కేసుని వంశీమోహన్ కలబెట్టి తర్వాత అతను మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ వంశీమోహన్ మీద ఆ యువకుడి యొక్క కుటుంబ సభ్యులు కిడ్నాప్ కేసు పెట్టి కేసు రివర్స్ అవ్వటం వల్ల వంశీమోహన్ అరెస్ట్ కావటం జరిగింది.
ఆ పని చేయకుండా ఉంటే అతను అరెస్ట్ అవ్వడు. ఎందుకంటే పార్టీ ఆఫీస్ మీద దాడి అతను ప్రత్యక్షంగా పాల్గొనలేదు, అతని కార్యకర్తలు దాడి చేశారు, దాని మీద రకరకాలుగా చెప్పవచ్చు. నాకు సంబంధం లేదు, నా మీద చేసిన విమర్శలను తట్టుకోలేక మా కార్యకర్తలు అనుచరులు దాడి చేశారని ఏదో చెప్పుకోవచ్చు. ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి వదిలేస్తారు, అది పెద్ద విషయం కాదు. అసలు తెలుగుదేశం పార్టీ నాయకులకు పిచ్చి పడుతుంది, ఎలా అరెస్ట్ చేయాలి, ఏ విధంగా అరెస్ట్ చేయాలని. కానీ ఆ సమయంలో వాళ్ళకి లడ్డు చిక్కినట్టు వంశీమోహన్ అతనికై అతనే చిక్కాడు. అలాగే పరాకమని కేసు పరాకమని కేసులో కూడా పరామణి కేసులో కూడా పరకామణి కేసులో కూడా భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నట్టుండి ఇక్కడ హత్య ఆరోపణలు ఎదుర్కోవటం, అతనంతటా అతనే దీంట్లో ముద్దాయి అయ్యే అవకాశం చాలా ఎక్కువగా అతనే పరిస్థితులు కల్పించుకున్నాడు. ఎందుకంటే పరాకామ పరకామణి కేసు అనేది ప్రభుత్వం అంతటా ప్రభుత్వం విచారించలేదు. ఒక జర్నలిస్టు పరకామణి కేసులో ఫిర్యాదుదారుడు అక్కడ దొంగతనంలో పాల్గొన్నటువంటి వ్యక్తి ఎలా లో లో లోకాయుక్తలో ఎలా దీన్ని రద్దు చేసుకుంటారు, ఎలా రాజీ పడతారు, ఆ రాజీ పడే హక్కు ఈ ఆఫీసర్కి ఎక్కడ ఉంది అనే ఉద్దేశంతో కోర్టులో కేసు వేయటం జరిగింది. కోర్టు దీని మీద పూర్తిగా పూర్తి విచారణకి సిఐడిని ఆదేశించడం, ఏపీ సిఐడిని ఆదేశించడం జరిగింది. అప్పటి నుంచి ఏపీ సిఐడి ఆగమేఘాల మీద దీని మీద వేగంగా దర్యాప్తు జరుగుతున్న దశలో ఎవరైతే ఫిర్యాదుదారు ఉన్నాడో ఆ ఫిర్యాదుదారుడైనటువంటి సతీష్ కుమార్ని ఒకసారి విచారణకు పిలవటం జరిగింది. ఆల్రెడీ ఒకసారి విచారణకు వచ్చిపోయాడు. మళ్ళీ నిన్న పదిహేనవ తేదీ విచారణకు రమ్మని ఆదేశించడం జరిగింది, పద్నాలుగవ తేదీ పదిహేనుతో. ఆ విచారణకి వస్తున్న దశలో అతను హఠాత్తుగా ట్రైన్లో హత్య చేయడం జరిగింది. అతను గుంతకల్లు రైల్వే స్టేషన్లో నైట్ ఒంటి గంట సమయంలో రాయలసీమ ఎక్స్ప్రెస్ ఎక్కి వస్తున్న దశలో దాదాపు తాడిపత్రి దాటిన తర్వాత అటు ఇటుగా అతని రైల్వే ట్రాక్ పక్కన శవమై పడి ఉన్నాడు. ఉదయం రైల్వే పోలీసులు గుర్తించి దాన్ని సమాచారం అందించడం జరిగింది. ఇక్కడ ఏంటంటే అతనికై అతను రైల్లో నుంచి పడినా, రైల్లో నుంచి ఎవరన్నా దోసినా కూడా దాదాపు రెండు మూడు అడుగులు, నాలుగు అడుగులు, ఐదు అడుగుల కంటే ఎక్కువ దూరం పడేటటువంటి అవకాశం లేదు. కానీ అక్కడ పరిస్థితి చూసినట్లయితే డెడ్ బాడీ దాదాపు యాభై అరవై అడుగులు ఎక్కువ దూరంలో పడి ఉంది. అంటే దీన్ని పోలీసుల యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే అతన్ని రైల్లో నుంచి దించి కొట్టి చంపి అక్కడ పడేసైనా ఉండొచ్చు, ఏదైనా ఇది హత్య అనేది ముమ్మాటికి నిజమైంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అందరి చూపు, కనీసం వాళ్ళ కుటుంబ సభ్యుల చూపు అందరూ కూడా అప్పుడు టీటీడీగా చైర్మన్గా చేసినటువంటి పెద్దల మీద ఉంది. అంటే ఈ కేసులో ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళ మీద అందరి చూపు ఉంది. ఇది అది ఆత్మహత్య కాదు, హత్యేనని కుటుంబ సభ్యులు కూడా కంప్లైంట్ ఇవ్వటం జరిగింది.
ఎందుకంటే చనిపోయే దాదాపు ఒక అరగంట ముందుగా వాళ్ళ భార్యకి ఒక మెసేజ్ కూడా పెట్టడం జరిగింది. అంటే రెండు మూడు సార్లు ఫోన్ చేసినా ఆమె ప్రతిస్పందించలేదు. కాబట్టి I am not conferred here అని, ఇన్ ట్రైన్ అని ఒక మెసేజ్ పెట్టడం కూడా జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా తనంతట తనుగా విచారణ చేసుకున్నటువంటి విచారణ కొనసాగుతున్నటువంటి దశలో కేసు మొత్తాన్ని తన వైపుకు తిప్పుకునే విధంగా ఇక్కడ భూమన కరుణాకర్ రెడ్డి వ్యవహారం ఉంది. ఎందుకంటే అక్కడ చనిపోయి తెల్లవారుజామున శవం బయటపడిందో లేదో వెంటనే ఆగమేఘాల మీద ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వ ఒత్తిడి, పోలీసుల ఒత్తిడి వల్ల సతీష్ కుమార్ ఆత్మహత్య చేసుకున్నాడు, ఒత్తిడి తట్టుకోలేక అతని మీద ఒత్తిడి చేసి నా పేరు చెప్పమని ప్రభుత్వం ప్రెజర్ చేస్తుంది, ఈ ఒత్తిడిని తట్టుకోలేకనే అతను ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పి ఆరోపణలు చేశాడు. దీని మీద సిబిఐ విచారణ చేయాలి. ఈ మధ్య ఒక విచిత్రం ఏంటంటే గత ప్రభుత్వం వైసీపీ వాళ్ళు, వైసీపీ పెద్దలు ఏది ఏ ప్రాబ్లం అయినా కూడా సిబిఐ ఎంక్వైరీ చేయండి, సిబిఐ ఎంక్వైరీ చేయండి, సిబిఐ విచారణకు ఆదేశించండి అని ఒక ఆరోపణ చేయడం సహజమైంది. ఎందుకంటే సిబిఐ అనేది ఆ విధంగా అయిపోయింది. మరి ఒక కేంద్ర అత్యున్నత దర్యాప్తు సంస్థ అంత జోక్ అయిపోయింది, అంత కామెడీ అయిపోయింది. లేస్తే సిబిఐ విచారణకు ఆదేశించమని వాళ్ళు అడగటం అనేది మామూలైంది. ఇది హైకోర్టు ఆదేశంతో జరిగేటటువంటి విచారణ. దీని ఇంకా పూర్తి స్థాయిలో దర్యాప్తు కొలిక్కి రాలా. ఇక్కడ ఎవరైతే రవికుమార్ ఆ రోజు పరకామణిలో దొంగతనం చేసిన రవికుమార్కి ఈ సతీష్ వీళ్ళిద్దరు ప్రధాన సాక్షులు, ప్రధాన వ్యక్తులు దీంట్లో. ఇప్పుడు సాక్షి అయినటువంటి సతీష్ కుమార్ని చంపేశారు, ఇంకా రవికుమార్కి ప్రాణహాని ఉంటుందా ఉంటుందనే ఆందోళన అందరిలో వ్యక్తమైంది. కాబట్టి ప్రభుత్వాన్ని అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు అతను కూడా సెక్యూరిటీ కల్పించమని. కాబట్టి వీళ్ళు దాన్ని పోయేదాన్ని తనని ఎత్తుకేసుకున్నట్టు భూమన కరుణాకర్ రెడ్డి కూడా గన్నవరం కేసు లాగానే ఉన్నదాన్ని కలిపెట్టుకుని ఆ అతనికై అత ఆత్మహత్య చేసుకున్నాడు, ప్రభుత్వం ఒత్తిడి తట్టుకోలేక అని చెప్పి ఆరోపణలు చేయసాగాడు. అనుమానాస్పదలో మృతి చెందినాడని అన్ని టీవీలో వార్తలు వస్తున్నాయి, అందరూ అనుకుంటున్నారు. అతను సూసైడ్ చేసుకున్నట్టు భూమన కరుణాకర్ రెడ్డి ఎలా తెలుస్తుంది? ఇప్పుడు అందరికి వచ్చిన అనుమానం అది. భూమన కరుణా కరుణాకర్ రెడ్డికి అప్పటికప్పుడు విషయం ఎలా తెలిసింది? అప్పటికప్పుడే ఆగమేఘాల మీద ఎందుకు స్పందించాడు? దాని పూర్తి వివరాలు తెలుసుకోకుండానే ఎలా ప్రతిస్పందిస్తాడు? ఎలా ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తాడనే ప్రశ్న అందరిలో ఉత్పన్నమవుతుంది. ఇప్పుడు అందరూ ఏళ్ళు కూడా భూమన కరుణాకర్ రెడ్డి వైపే చూస్తున్నారు. కాబట్టి ఈ హత్య కేసు విచారణ కూడా పూర్తిగా భూమన కరుణాకర్ కరుణాకర్ రెడ్డి వైపే కొనసాగిస్తూ విచారణ చేసేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇంకా ఎందుకంటే ఎవరికి అవకాశం లేదు, ఆ సతీష్ కుమార్ని హత్య చేసేటటువంటి అవసరం అవకాశం ఎవరికీ లేదు. అతను వచ్చి సాక్ష్యం చెప్పినట్లయితే నా మీద అప్పుడు చైర్మన్ అయిన భూమన కరుణాకర్ రెడ్డి ఒత్తిడి తెచ్చి నా చేత రాజీ ప్రతిపాదన తెచ్చాడు అనే చెప్తారనే ఉద్దేశంతో అతన్ని చంపినారనేది ప్రధాన ఇప్పుడు అందరు ఆరోపణలు ఎదుర్కోవటం జరిగిందన్నమాట. ఇది మామూలుగా జరిగినట్లయితే ఒకవేళ భూమన కరుణాకర్ రెడ్డి ఒత్తిడి తెచ్చి ఈ పని చేయించడానికి తెలిస్తే అతను విచారిస్తారు, వదిలేస్తారు. కానీ ఇప్పుడు అంతకంటే పెద్ద చిక్కుల్లో పడ్డాడు కరుణాకర్ రెడ్డి కరుణాకర్ రెడ్డి ఎందుకంటే ఇది చేయరాని తప్పు చేశాడు. కాబట్టి ఈ విచారణలో భాగంగా ఎప్పుడైనా భూమన కరుణాకర్ రెడ్డి అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. అంటే వచ్చినటువంటి వార్తలు, సోషల్ మీడియాలో వచ్చేటటువంటి విశ్లేషణలను ఆధారంగా చేసుకుని నేను మీకు చెప్పడం, ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అన్ని వేళ్ళు కూడా భూమన కరుణాకర్ రెడ్డి వైపే చూపిస్తున్నాయి. కాబట్టి ఈ పరకామణి కేసు అనేది ప్రస్తుతం ఆ పరకా పరకామణిలో జరిగిన దొంగతనం గురించి ప్రస్తుతం పక్కన పెట్టి ఇక్కడ జరిగిన హత్య గురించే కొన్ని రోజుల పాటు విచారించేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే పరకామణి కేసులో మనకు తెలిసింది గోరంతే, కానీ దాన్ని తవ్వితే కొండంత విషయాలు వెనకున్నాయి. అంటే అతను రవికుమార్ని పట్టుకున్నప్పుడు ఆ రోజు కేవలం ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల డాలర్లే దొంగతనంలో దొరికాయి. అంటే దాదాపు డెబ్బై ఐదు ఎనభై వేలు. ఈ విధంగా ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది. అతను ఆ చిన్న ఆ దొంగతనానికి అతనికి నలభై యాభై కోట్లు, దాదాపు వంద కోట్ల ఆస్తులు టీటీడీకి రాసిచ్చారంటే అప్పుడున్నటువంటి పెద్దలకు ఎన్ని కోట్ల ఆస్తులు రాసిచ్చుంటాడు, ఎన్ని తేలవలసిన అవసరం ఉంది, ఎన్ని సంవత్సరాల నుంచి ఇది టీటీడీలో కొనసాగుతుంది అని ఇవన్నీ కూడా కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ తేలాలంటే ముందు ఈ హత్య చేసిన హత్య వెనక ఉన్న వ్యక్తులు ఎవరు, హత్య ఎవరు చేపించారనేది కూడా తేలాల్సిన ఉంది. ఏది ఏమైనా రెండు మూడు రోజుల్లో ఈ హత్య కేసు అనేది ఒక కొలిక్కి వచ్చేటటువంటి అవకాశం ఉంది. అందుకే అప్పటి కేసు ఇప్పటి కేసు రెండు కూడా, గన్నవరం కేసు దీనికి పోలికని ఎందుకు చెప్పామంటే అప్పుడు కామ్గా ప్రశాంతంగా ఉన్న కేసుని వల్లభనేని వంశీ కలబెట్టుకుని నెత్తిపైకి తెచ్చుకున్నట్టు నెత్తిపైకి తెచ్చుకుని అరెస్ట్ అయ్యాడు. ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి కూడా అదే, ఇతను దీన్ని కలబెట్టుకొని లేనిపోని ఆరోపణలు చేసి ఇది మళ్ళీ కేసు అంతా తన వైపు తిప్పుకున్నాడు. కాబట్టి ఏ క్షణానైనా అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది ఈ వీడియో యొక్క పూర్తి సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.